హలో అండి, నేను మీ ధన. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Dhana's lifestyle. ఈరోజు మన వీడియో వచ్చేసి హెల్తీ అండ్ టేస్టీ కారప్పొడి అండి. మునగాకుతో కారప్పొడిని చేశాను, చాలా బాగా కుదిరింది. ఈ మునగాకు కారప్పొడిని చాలా ఈజీగా సింపుల్గా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మీరు ఎక్కడ ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎన్నో ఔషధ గుణాలు ఉన్న ఈ మునగాకుతోటి ఇలా కారప్పొడిని చేసుకున్నామంటే మన హెల్త్కి చాలా మంచిదండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఇంకెందుకు ఆలస్యం, ఎంతో హెల్తీ అయిన ఈ మునగాకు కారప్పొడిని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ కారప్పొడిని తయారు చేయడానికి ముందుగా మునగాకులను తీసుకోవాలి. మనకి మునగ చెట్లు ఎక్కడంటే అక్కడ అందుబాటులోనే ఉంటాయండి. చక్కగా మీరు ఇలా మునగాకును తీసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లు ఈ ఆకుల్ని ఈ విధంగా ఒలుచుకోవాలండి. మునగాకుల్ని చాలా ఈజీగానే మనం ఒలుచుకోవచ్చు. ఇలా తీసుకున్న ఈ మునగాకుల్ని చక్కగా నీట్గా 2-3 సార్లు నీళ్ళతోటి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేసినాయో. ఇలా తీసుకున్న వీటిని శుభ్రంగా నీట్గా 2-3 సార్లు క్లీన్ చేసుకొని ఇలా జాలీ స్ట్రైనర్లోకి వేసుకొని నీళ్ళన్నీ వంపేసిన తర్వాత ఇలా ఒక కాటన్ క్లాత్ మీద ఈ మునగాకును చక్కగా ఆరపెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టి అందులో 4 స్పూన్లు పల్లీలను వేసుకొని మంటని మీడియంలో పెట్టుకొని ఈ పల్లీలను చక్కగా వేయించుకోవాలి. ఇక్కడ మనకి పల్లీలు చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇలా వేగిన ఈ పల్లీలని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే బాండీలో ఒక స్పూను ఆయిల్ని వేసుకొని 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, 2 స్పూన్లు మినప్పప్పు, అలాగే 3 స్పూన్లు ధనియాలని వేసుకొని మంటని మీడియంలో పెట్టుకొని వీటిని కాస్త వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోనే ఒక స్పూను జీలకర్రని కూడా వేసుకొని ఇవి మంచి సువాసన వచ్చి కాస్త రంగు మారేదాకా చక్కగా వేయించుకోవాలి. ఇలా వేగిన వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో మన కారానికి తగ్గట్టు 10-15 ఎండుమిరపకాయలని, అలాగే ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఇప్పుడు వీటిని కూడా చక్కగా వేయించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మనకి ఎండుమిరపకాయలు చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా ఈ ప్లేట్లోకి తీసుకుందాం. ఇక్కడ మనకి మునగాకు చక్కగా ఆరిపోయిందండి. నేను ఇక్కడ 4-5 గంటలు నీడలోనే ఆరపెట్టుకున్నాను. ఇలా ఆరిన ఈ మునగాకును కూడా ఈ బాండీలోకి వేసుకొని వేయించుకుందాం. మంటని మీడియంలో పెట్టుకొని ఇలా మునగాకును వేసుకొని చక్కగా ఈ మునగాకులోని తేమ పోయేదాకా, కాస్త క్రిస్పీగా అయ్యేదాకా చక్కగా వేయించుకోవాలి. ఇలా ఈ మునగాకుని ఈ విధంగా వేయించుకోవడం వల్ల మనకి కారపొడి అనేది చాలా రోజులు నిల్వ ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మునగాకు మనకి చక్కగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ బాండీలోని ఈ ఆకుని ఇలా ఉంచేసి కాసేపు ఇలా వదిలేసామంటే ఇంకాస్త క్రిస్పీగా తయారవుతుంది.
ఇలా వేయించుకున్న ఈ మునగాకును కూడా ఈ ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు వీటన్నిటిని పూర్తిగా చల్లారనిద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులో చల్లారిన ఎండుమిరపకాయల్ని అలాగే పోపు దినుసుల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మన రుచికి తగినంత కళ్ళు ఉప్పుని కూడా వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా మిక్సీ పట్టొద్దండి, ఈ కారపొడిని కాస్త బరకగా మిక్సీ పట్టుకుంటేనే చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపుని అలాగే వేయించి పెట్టుకున్న మునగాకును కూడా వేసుకొని మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ కారపొడిలో పొట్టుతో సహా 10-15 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ఇంకొకసారి మిక్సీని జస్ట్ ఒక్క పల్సిస్తే సరిపోతుందండి. మనకి వెల్లుల్లి రెబ్బలు చక్కగా నలిగిపోతాయి. ఇక్కడ చూసారు కదా, మనకి వెల్లుల్లి రెబ్బల్ని వేసి ఇంకొకసారి మిక్సీ పట్టాము. చక్కగా మనకి కారపొడి అనేది రెడీ అయింది. ఈ వెల్లుల్లి రెబ్బలు వేయడం వల్ల మనకు మునగాకు కారానికి మంచి ఫ్లేవర్ వస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ మునగాకు కారాన్ని ఒకసారి టేస్ట్ చేద్దాం. ఈ టైంలో మీరు ఉప్పు అది చూసి వేసుకోవచ్చండి. నాకు ఇక్కడ టేస్ట్ చేశాను, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇలా రెడీ చేసుకున్న ఈ కారపొడిని గాజు సీసాలో కానీ అలాగే గాజు జార్లో కానీ ఇలా స్టోర్ చేసుకున్నామంటే చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుందండి. చాలా హెల్దీ అయిన కారపొడి అండి ఇది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. చూసారు కదా, మనం మునగాకు కారపొడిని ఎంత చక్కగా తయారు చేసుకున్నామో. ఇలా రెడీ చేసుకున్న ఈ కారపొడిని రోజుకి ఒక స్పూన్ చొప్పున మనం ఇడ్లీలో కానీ దోశలో కానీ అలాగే వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా చాలా రుచిగా ఉంటుందండి. అలానే మన హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ కారపొడిని తయారు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా నా వీడియోని చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్లందరూ నా వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోవద్దు. Thank you for watching.